వేదిక మీదకి వచ్చిన చిన్న శిలాఫలకం ఆవిష్కరణ
తీసుకో, కేబుల్ తీసుకో, కెమెరా పైకి ఎత్తండి ఇంకా. ఒక్క నిమిషం. నాయక్ భాయ్, నాయక్ భాయ్, కొంచెం కెమెరా.
ప్రచారం ముందర పోనీ, ముందరికి వెళ్ళిపోని, పూర్తి వెళ్ళిపోని, ప్రచారం ముందరికి, డయాస్ ముందరికి వెళ్ళిపోని.
కోటలో శిథిలావస్థలో ఉన్నటువంటి వెంకటరమణ స్వామి దేవాలయం పునర్నిర్మాణం చేసి దాదాపు
పరిటాల సునీతమ్మ గారికి, బీకే పార్థసారథి గారికి, అలాగే అమిలినేని సురేంద్రబాబు గారికి, శ్రీరామ్ గారికి.
ముందు
దిగండి, దిగండి.
మీరందరూ
ప్లీజ్. పరిటాల.
ఎవరు గారు, అలాగే శ్రీరామ్ గారు, పార్థసారథి గారు, నలుగురు మన చేతుల మీదుగా
ఈ
కార్యక్రమానికి ఇచ్చేటువంటి పెనుగొండ శాసనసభ్యురాలు ఉండాల్సిందిగా కోరుతున్నాం. మన విగ్రహంకి సైడ్గా ఉండాల్సిందిగా కోరుతున్నాం. పూలమాల వేసి విగ్రహంకి సైడ్ పక్కన ఉండాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే.
కళ్యాణదుర్గం శాసనసభ్యుడు సురేంద్ర బాబు సార్ గారు పూలమాలతో పరిటాల రవీంద్ర గారికి పూలమాల. ఫస్ట్ మన పంచాయతీ వాళ్ళంతా వచ్చిన అతిథుల్ని గౌరవించాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తూ.
ప్లీజ్, దయచేసి అంతా కిందకు రండి. మేడం, అంతా కిందకు రండి. వేదిక మీదకి వచ్చిన చిన్న శిలాఫలకం ఆవిష్కరణ
తీసుకో, కేబుల్ తీసుకో, కెమెరా పైకి ఎత్తండి ఇంకా. ఒక్క నిమిషం. నాయక్ భాయ్, నాయక్ భాయ్, కొంచెం కెమెరా.
అంటారు జగదీష్ గారు పక్కన వస్తా, అంతా వచ్చేస్తున్నారు. మీరు ఊరుకోలేండి. ఓకే, పరిటాల, జై పరిటాల, పరిటాల సైడ్ ఉండాల్సిందిగా కోరుతున్నాం. విగ్రహంకి సైడ్ లో ఉండాల్సిందిగా.
బడుగు బలహీన వర్గాల కోసం పార్టీ పెట్టి అదే స్ఫూర్తితో నిరంతరం తన జీవితం అంతా ప్రజల కోసం పోరాటం చేసిన విప్లవకారుడు, రాజకీయ నాయకుడు, బడుగు బలహీన వర్గాల దాత, బడుగు బలహీన వర్గాల్లో గుండెల్లో నుంచి పుట్టిన నాయకుడే మన పరిటాల రవీంద్ర గారి విగ్రహ ఆవిష్కరణానికి విచ్చేసిన వారి సతీమణి ఒక వీర వనిత, ఈ నియోజకవర్గానికి మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, ఒక పక్క కుటుంబాన్ని, ఒక పక్క ప్రజల్ని, పరిటాల రవి గారి ఆశయాల్ని కొనసాగిస్తూ ఈ రోజు మన విశిష్ట అతిథిగా విచ్చేసిన రాప్తాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు పరిటాల సునీతమ్మ గారికి, అదేవిధంగా మరి పరిటాల రవి గారితో పాటు రాజకీయాలు చేస్తూ ఒక తమ్ముడిగా, ఒక సునీతమ్మకి మరిదిగా, ఆ కుటుంబానికి ఒక పెద్దగా పరిటాల రవి గారు లేనప్పుడు తన వదినను ఎమ్మెల్యేగా చేయించుకోవాలి, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా ఆ కుటుంబాన్ని భుజస్కంధాలపై వేసుకొని మన మాజీ శాసనసభ్యులు, హిందూపూర్ పార్లమెంటు సభ్యులు బీకే పార్థసారథి గారికి, అదే విధంగా మరి మన కళ్యాణదుర్గం శాసనసభ్యులు పరిటాల రవి గారి కుటుంబానికి ఆప్తీయులు మనకు కూడా.
పెనుగొండ నియోజకవర్గం అంటేనే గుండెల్లో పెత్తందారులకి అందరికీ కూడా ఆ రోజు రైలు పరిగెత్తిన వ్యక్తి, పరిగెత్తించిన వ్యక్తి మీ అన్న పరిటాల రవి గారని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఆ రోజుల్లో ఈ ప్రాంతంలో చాలా మంది ఇబ్బందులు కూడా పడినారు. పడిన తర్వాత అప్పుడు రామచంద్ర రెడ్డి అన్న గారు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు, దాదాపు మంత్రిగా కూడా ఉన్నారు. 13 శాఖలకి మంత్రిగా కూడా చేసిన వ్యక్తి రామచంద్ర రెడ్డి అన్న గారు. అన్నగారు తర్వాత మళ్ళీ ఈ నియోజకవర్గానికి ఎవరు వస్తారు ఒక మనగాడని చాలా మంది కూడా ఎదురు చూసిన వ్యక్తులు ఈ ప్రాంతంలో కూడా ఉన్నారు. కానీ ఆ రోజుల్లో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి ఆశీస్సుల మేరకు ఈ ప్రాంతంలో ఎవరైతే ఈ అనంతపురం జిల్లా కాపాడే మగాడు ఎవరని ఇక్కడ ఉండే నాయకులందరినీ కూడా అడిగితే ఆ రోజు అందరూ కూడా చెప్పారు, పరిటాల రవి ఉన్నారు, రవి గారు అయితేనే ఈ అనంతపురం జిల్లాని కాపాడుతారు, పెత్తందారులందరికీ కూడా అనగా తొక్కుతారన్న ఆలోచనతో రవి గారి పేరు చెప్తే కీర్తి శాసన నందమూరి తారక రామారావు గారు మీ అన్న పరిటాల రవి గారిని పిలిచి ఆ రోజు పెనుగొండ నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే చేసిన దేవుడు మన అన్న ఎన్టీఆర్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ రోజు నుంచి ఎమ్మెల్యే చేసిన తర్వాత ఎంతో మంది చెప్పారు, ఎమ్మెల్యే అయినాక మళ్ళీ మంత్రి ఎందుకు, ఫస్ట్ టైం ఎమ్మెల్యే కదా, మంత్రి వద్దు అని చాలా మంది నాయకులు కూడా చెప్పారు, ఎమ్మెల్యేలుగా గెలిచిన వారు కూడా. కానీ ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఒకటే చెప్పారు, పరిటాల రవి గారిని మంత్రిని చేస్తా, ఆయన మా కొడుకుతో సమానమైన వ్యక్తి, పరిటాల రవి గారిని కార్మిక శాఖ మంత్రి చేసిన వ్యక్తి మన అన్న ఎన్టీఆర్ కే దక్కుతుందని కూడా చెప్పుకోవచ్చు. మళ్ళా కొన్ని చాలా విషయాలు పార్థసారథి గారు కానీ చాలా వేదిక మీద పెద్దలందరూ పరిటాల రవి గారి గురించి నెమరేసుకునేలాగా చేసిన వ్యక్తి మన సవితమ్మ గారిని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు నడి రోడ్డు మీద నా కొడుకు శ్రీరామ్ ఇప్పుడే అన్నారు, మా నాన్న పెనుగొండలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను చూడలేదు, కానీ ఒక విగ్రహం దారు అంటే నడి బజార్లో పరిటాల రవి గారిని 9 8 అడుగుల విగ్రహం, కాంస్య విగ్రహం మన సవితమ్మ గారు పెట్టారు కాబట్టి మా ఆయన పరిటాల రవి మనం చూడగలిగామని కూడా చెప్తున్నాం. చాలా బాధేస్తుంది, ఎందుకంటే రవి గారు నాకు లేరు అనే బాధ అయితే చాలా ఉంది. అయినా మీరందరూ ఆ రోజు రవి అన్న ఎమ్మెల్యేగా చనిపోయినా మీరందరూ నాకు తోడుగా ఉన్నారు. ఇక్కడున్న పార్థసారథి గారు కానీ తన భుజ స్కంధాల మీద కూడా చేసుకున్నారు. ఇక్కడున్న మా నాయకులు చాలా మంది మీద కేసులు పెట్టి ఇబ్బందులు కూడా మనకు పెట్టారు. తల పగిలింది అన్నగారు కూడా, అయినా కూడా ఎవరు కూడా భయపడుకోకుండా మూట్లు మూట్లు డబ్బులు ఆ రోజు దివాకర్ రెడ్డి గారు కూడా తీసుకొచ్చారు. ఎన్ని మూటలు డబ్బులు తీసుకొచ్చినా ఏ ఒక్కరు కూడా భయపడుకోకుండా మన్న లేకపోయినా మేమున్నామని మా నాయకులు గాని మా మహిళలు గాని అందరూ కూడా నన్ను భుజ స్కంధాల మీద కూడా వేసుకొని ఆ రోజు నామినేషన్ వేసేకి వచ్చాం. వచ్చినా కూడా 7 మంది చనిపోయారు. 7 మంది చనిపోతే నాకు భయం వేసింది. మా చిన్నాన్న డ్రైవింగ్ నాకు వద్దు రాజకీయాలు, నా కొడుకు నా పిల్లలను తీసుకొని నేను వెళ్తానని కూడా చెప్పాను. కానీ ఆ 7 మందిని చూసిన తర్వాత
గారి విగ్రహావిష్కరణ జరిగింది. మొట్టమొదటిసారిగా సవితకి అభినందిస్తున్నా. నాకు ఆ అవకాశం రాలేదు, ఆమెకు ఆ అవకాశం వచ్చింది. అయితే ఏది ఏమైనా పరిటాల రవీంద్ర గారు చిరస్మరణీయుడు. మనందరూ కూడా తెలుసు, 94 మునుపు అనంతపురం జిల్లాలోనే ఎక్కడ చూసినా అరాచకాలు, అదేవిధంగా దౌర్జన్యాలు, దమనకాండలు జరుగుతున్నటువంటి సందర్భం. 93లో కాంగ్రెస్ పార్టీ యథేచ్ఛగా పాలన సాగిస్తూ అరాచకాలు చేస్తున్నటువంటి సందర్భం. మనం ఆ రోజుల్లో చూస్తే తాడిపత్రి కానీ, పెనుగొండలో కానీ, ధర్మవరంలో కానీ ఎన్నో దుర్ఘటనలు జరిగాయి. అదేవిధంగా ఆ సందర్భంలోనే 93 ఎన్నికలు వస్తున్నటువంటి సందర్భంలో ఆ రోజుల్లో పెనుగొండకి పోటీ చేసేదానికి
గురించి మాట్లాడినప్పుడు నాకు ఆ పాట విన్నప్పుడల్లా అదే సంఘటనే కళ్ళ ముందర కదులుతా ఉంటుంది. అదేంటంటే, అస్తమాన పొంచి ఉండు రవిని మింగు అసుర సంధ్య ఒక్కనాడు నెగ్గలేదురా, గుటకబడని అగ్నిగుండం సాగరాన ఈదుకుంటూ తూరుపింట తేలుతుందిరా, నిషా విలాసం ఎంతసేపురా, ఉషోదయాన్ని ఎవడాపురా, రగులుతున్న గుండె కూడా సూర్యగోళం అంటిదేనురా, ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటిని, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి అని. అంటే ఎన్ని ఇబ్బందులు పెట్టినా సూర్యుడు అనేవాడిని ఎప్పటికప్పుడు సాయంత్రం అయితేనే మనకు పశ్చిమంలో ఏముంటుంది, చీకటి ఉంటుంది అనమాట. చీకటి మింగాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఎంత మింగాలని ప్రయత్నం చేసినా కానీ మింగినా కానీ తెల్లవారికి మళ్ళీ సముద్రం అంతా ఈదుకుంటూ మళ్ళా తూర్పున అట్లే ఉదయిస్తాడనమాట సూర్యుడు. ఆ రకంగా ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని అసుర సంధ్యలు వచ్చినా గానీ పెనుగొండలోని ప్రజలు అదే రకంగానే అంతే ధీమాతోనే నిలబడ్డారు. దాని పాట విన్నప్పుడల్లా ఆ రోజు మీరు చేసిన త్యాగాలు కానీ, జరిగిన సంఘటనలు కానీ తొలగటి నాకు గుర్తొస్తాయనే విషయాన్ని నేను తెలియజేస్తున్నా. మరి దాంతోపాటు పెనుగొండ అంటే పరిటాల, పరిటాల అంటే పెనుగొండ అనేటట్టుగా మీరందరూ కూడా పరిటాల రవీంద్ర గారిని ఏ రకంగా ముందుకు నడిపించాలనే విషయాన్ని కూడా మనం తెలియజేసుకుంటూ, మరి దాంతోపాటు ఎక్కడికి వెళ్ళినా మేము బయటికి ఈ రోజుకి మిమ్మల్ని అడుగుతుంటారు, ఏమన్నా బాగున్నావా, అమ్మ బాగుందా, పెనుగొండే కదా మీది అంటారు. పరిటాల రవీంద్ర కొడుకా నువ్వు అడుగుతూ పెనుగొండేనా మీది అని అడుగుతారనమాట. కాబట్టి ఆ రకంగా పెనుగొండ అనేది పరిటాల కుటుంబానికి మాకు ఎటువంటి విడదీయరాని అనుబంధం అనేది ఉందనే విషయాన్ని కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఎప్పటికీ మీకు ఎప్పటికీ మీ రుణాన్ని మేము తీర్చుకోలేము. ఎప్పటికీ మిమ్మల్ని ఖచ్చితంగా మా గుండెల్లో పెట్టుకొని మేము ముందుకు నడుస్తాము. ఎక్కడ ఎంతమందిలో తిరిగినా అన్న మాది పెనుగొండ అంటేనే ఒక తెలియని ఆనందం అనేది మాలో కూడా కలిగే పరిస్థితి ఖచ్చితంగా చాలా.